ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనము, రక్షణ కలుగచేసి నేను వారి ఎడల జాలిపడుదును. ప్రియులారా, ఈ మాట, ఈ అధ్యాయము ఇశ్రాయేలీల యొక్క సమకూర్పును గురించినటువంటి వాగ్దానం. చివరి దినాలలో ఇశ్రాయేలీలను దేవుడు సమకూర్చాలని ఆయన ఉద్దేశిస్తూ వచ్చాడు. దానికి సంబంధించినటువంటి విషయాలను ఇక్కడ రాసి పెడుతూ వచ్చాడు. ప్రియులారా, ఇశ్రాయేలీల యొక్క మరి జీవితం ఎలా ఉంది అంటే, దేవునికి విరోధంగా వాళ్ళు పాపము చేసి దేవుని మీద తిరుగుబాటు చేసి మరి తమ ఇష్టానుసారంగా వారు జీవిస్తూ వచ్చారు. ఆ విధముగా వారు దేవునికి విరోధంగా చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు వారిని శత్రువులకు అప్పగిస్తూ వచ్చాడు. వాళ్ళు ఏం చేశారు అంటే, 2వ వచనంలో గృహదేవతలు వ్యర్థమైన మాటలు పలికిరి, సోదెగాండ్రకు నిరర్ధకమైన దర్శనములు కలిగినవి, మోసముతో కలలకు భావము చెప్పిరి, మాయగల భావములు చెప్పి ఓదార్చిరి. కాబట్టి గొర్రెల మంద తిరుగులాడునట్లు జనులు తిరుగులాడిరి, కాపరి లేక బాధనొందిరి. చూసారా ప్రియులారా, ఇశ్రాయేలీలు ఆ విధముగా దేవునికి విరోధంగా పాపం చేయటానికి కారణం ఏమిటంటే, వాళ్ళు వారికి ఉన్నటువంటి కాపరులు, వారి మీద ఉన్నటువంటి మరి కాపరులు ఏం చేశారంటే వ్యర్థమైనటువంటి మాటలు పలుకుతూ వచ్చారు.
అర్థమవుతుందా? నిజమైనటువంటి దేవునిని విడిచిపెట్టి గృహదేవతల తట్టు వారు వ్యర్థమైన మాటలు పలుకుతూ వచ్చారు. అంతేకాదు ప్రియులారా, సోదిగాండ్రకు నిరర్ధకమైన దర్శనములు కలిగినవి. కాబట్టి సోది చెప్పేటువంటి వారు మరి నిరర్ధకమైనటువంటి దర్శనాలు కలుగుతూ వచ్చినాయి. వాళ్ళు అబద్ధమైనటువంటి దర్శనాలు చూసి ఇశ్రాయేలు యొక్క ప్రజలను తప్పుదారిలో వాళ్ళు నడిపిస్తూ వచ్చారు. అంతేకాదు, మోసముతో కలలకు భావము చెప్పారు. కాబట్టి ఎవరైనా కలలు కన్నప్పుడు ఆ కలల యొక్క భావము మోసంతో చెప్పారు. అంతేకాదు, మాయగల భావములు చెప్పి వారు ఓదార్చారు. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు, ఎవరైనా శ్రమలో ఉన్నప్పుడు వారిని ఓదార్చారు, మంచిదే. కానీ ఎలాంటి ఉద్దేశంతో ఓదార్చారు అంటే ప్రియులారా, మాయగల భావాలు చెప్తూ వచ్చారు. అంటే వాళ్ళు నిజమైనటువంటి దేవుని గురించినటువంటి దేవుని యొక్క చిత్తానుసారంగా పలికేటువంటి మాటలు పలకకుండా వాళ్ళు మాయగల భావాలు చెప్పారు. అంటే అబద్ధాలు చెప్పి వాళ్ళను ఓదారుస్తూ వచ్చారు. ప్రియులారా, ఈ విధంగా ఉండటం ద్వారా గొర్రెల మంద తిరుగులాడునట్లు జనులు తిరుగులాడుతూ వచ్చారు. కాబట్టి ఒక గొర్రెల మందకు కాపరి లేకపోతే గొర్రెలన్నీ ఎలా చెదిరిపోతాయో, ఎలా ఇటు అటు వెళ్ళిపోతాయో, అట్లాగే ఇశ్రాయేలు యొక్క ప్రజలు కూడా కాపరి లేక, సరైనటువంటి మరి నడిపింపు లేక, సరైనటువంటి నాయకత్వం లేక, దైవికమైనటువంటి నాయకత్వం లేకపోవటం ద్వారా ప్రజలందరూ కూడా విచ్చలవిడిగా తిరగటము ప్రారంభిస్తూ వచ్చారు. అందుకని దేవుని యొక్క కోపాగ్ని వారి మీదకు వచ్చింది. వారు అనేక అనేక స్థలాలకు వాళ్ళు చెదరగొట్టబడుతూ వచ్చారు. అయితే ప్రియులారా, మన దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు, దయగలిగినటువంటి దేవుడు. మరలా వాళ్ళందరినీ కూడా సమకూర్చాలి అనేటువంటి ఉద్దేశము కలిగి ప్రియులారా వారిని సమకూర్చటానికి ఆయన ముందుకొచ్చాడు. చూసారా, మూడో వచనం మనం చూస్తే వాళ్ళందరూ కూడా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ విధంగా దారి తొలగిపోతూ వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడు అంటే యూదా వారిని దర్శించాడు. అర్థమవుతుందా? యూదా వారిని దర్శించి వారిని తనకు రాజకీయములకు అశ్వముల వంటి వారినిగా చేశాడు. అంటే అశ్వములు అంటే గుర్రములు.
రాజకీయమైనటువంటి గుర్రములుగా చేశాను అని చేయును అని దేవుడు చెప్పాడు. చూసారా? అంటే యూదావారిలో నుండి ఏమి వస్తుంది, యూదావారిని దేవుడు ఏ విధంగా చేయబోతున్నాడు అనేది ఇక్కడ 4వ వచనంలో చూస్తాం మనం. చూడండి, 4వ వచనంలో వారిలో నుండి మూలరాయి పుట్టును. ప్రియులారా, వారిలో నుండి అంటే వారు అంటే ఎవరు? యూదావారు. యూదులలో నుండి ప్రియులారా, యూదులలో నుండి మూలరాయి పుడుతుంది. ఎవరి మూలరాయి? ఎవరు ఈ మూలరాయి అనగా యేసుక్రీస్తు ప్రభువే మూలరాయి. ప్రియులారా, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అవుతుందని రాయబడుతూ వచ్చింది. అంతేకాదు, యెషయా గ్రంథము 28వ అధ్యాయం 16వ వచనములోను, కీర్తన గ్రంథము 118, 22, 23 వచనాలలోను, తర్వాత మొదటి పేతురు 2వ అధ్యాయము 4, 5 వచనాలలోను ప్రియులారా యేసుక్రీస్తు ప్రభువును గురించినటువంటి ఆయన మూలరాయిగా చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన ఒక మూలరాయిగా ఉండి ప్రజలను రక్షిస్తాడు, ప్రజలను మరి ఒక పునాది మీద కడతాడు అనేది తెలియచేస్తూ వచ్చింది. కాబట్టి మూలరాయి పుట్టును, తర్వాత మేకును యుద్ధపు విల్లును వారి చేత కలుగును. మేకు, ఇక్కడ మేకు అంటే ప్రియులారా గుడారపు మేకు. అర్థమవుతుందా? గుడారపు మేకు అంటే యెషయా గ్రంథము 22వ అధ్యాయము 23, 24 వచనాలలో ప్రియులారా అక్కడ ఈ మేకు ఏం చేస్తుందంటే మరి అన్నిటినీ పట్టుకొని భద్రంగా ఉంచుతుంది. ఈ మేకు ఇటు అటు పోకుండా గోడకు గట్టిగా బిగించి కొట్టినప్పుడు మరి ఆ యొక్క మేకు ఏ విధంగా స్థిరంగా ఉంటుందో, దానికి మరి వేలాడి తీసినటువంటివి కూడా ఏ విధంగా స్థిరంగా ఉంటాయో అటు ఇటు పోకుండా, అలాగే ప్రియులారా యేసుక్రీస్తు ప్రభువారు ఒక మేకుగా, గుడారపు మేకుగా ఆయన ఉంటూ ఉన్నాడు. తర్వాత ఇంకొక మాట ఏమిటంటే యుద్ధపు విల్లు అంటే యేసుక్రీస్తు ప్రభువారే యుద్ధపు విల్లు. అర్థమవుతుందా? మంచి కోసం బలమైనటువంటి పోరాటం చేసేటువంటి యోధుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరి కొరకు ఆయన ప్రాణం పెడుతూ వచ్చాడు. ప్రియులారా చూశారా? ఒక మంచి పోరాట యోధుడుగా ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు, రక్తమును చిందించాడు. మనుషులందరి యొక్క మరి పాప విమోచన కొరకు ఒక గొప్ప కార్యము ఆయన జరిగిస్తూ వచ్చాడు. కాబట్టి యుద్ధపు విల్లు అంటే ప్రియులారా మంచి కోసం బలమైనటువంటి పోరాటం చేసేటువంటి యోధుడు. యెషయా గ్రంథము 63వ అధ్యాయము 1 నుంచి 4 వచనాల వరకు మనము అక్కడ చూస్తాము.
తర్వాత ప్రియులారా, నాలుగవదిగా వారి చేత బాధించుటకు వారిలో నుండి బయలుదేరును, యుద్ధపు విల్లును వారి చేత కలుగును. కాబట్టి ప్రియులారా, ఈ మూడు విషయాలు, ఒకటేమో మూలరాయి, తర్వాత రెండవది గుడారపు మేకు, మూడవది యుద్ధపు విల్లు. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఆయన సమస్తమును చక్కబెట్టాలని దేవుడు కోరుకుంటూ వచ్చాడు. అయితే ప్రియులారా, వారందరూ త్రోసివేసిన కారణము చేత లోకంలో ఉన్నటువంటి అన్యజనులైనటువంటి మనకు దేవుడు గొప్ప రక్షణ అనుగ్రహించాడు. చూశారా, దేవుడు మనకు గొప్ప రక్షణ అనుగ్రహిస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, మరి ఇక్కడ 6వ వచనంలో నేను చదువుతాను. 6వ వచనంలో, నేను యూదావారిని బలశాలురుగా చేసేదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము ఇచ్చేదను. చూసారా, 6వ వచనంలో నేను యూదావారిని బలశాలులుగా చేస్తాను, బలశాలురుగా చేస్తాను. ప్రియులారా, దేవుడు యూదావారిని బలపరుస్తాను అని చెప్తున్నాడు, బలపరుస్తాను అని చెప్తున్నాడు. చూసారా, కాబట్టి దేవుడు ఇశ్రాయేల్లో ఉన్నటువంటి యూదావారిని రక్షిస్తాడు, వారిని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, ఈ బలం ఎలా ఉంటుందంట, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగ చేస్తుంది. యోసేపు సంతతి వారంటే ప్రియులారా, మిగిలిన 10 గోత్రాలు ఉన్నాయి కదా, ఇశ్రాయేలు గోత్రం అనగా ఉత్తర రాజ్యం ఉంది కదా, వారిని కూడా దేవుడు సమకూర్చి వారికి ఒక నివాస స్థలము ఇస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆయన వాగ్దానం చేస్తున్నాడు, రాబో దినాలలో నేను ఈ విధంగా మరి యూదావారిని ఇశ్రాయేలు వారిని సమకూర్చి వారికి రక్షణ కలుగు చేస్తాను, వారికి బలాన్ని ఇస్తాను అని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, కాబట్టి యోసేపు ఇంటి వారికి కూడా ఆయన బలమును అనుగ్రహించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు నీకు నాకు కూడా బలాన్ని శక్తిని అనుగ్రహించిన వాడుగా ఉంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులయ్యుండుడి అని ప్రియులారా దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి ఆయన మనకు మహాశక్తిని బట్టి ఆయన మనలను బలవంతులనుగా చేసేవాడుగా ఉంటున్నాడు. ఈ బలము ప్రియులారా, ఈ బలం ఏం చేస్తుంది? శ్రమలు రాకుండా ఆయన చేయడు, కానీ ఆ శ్రమలలో ధైర్యంగా నిలబడటానికి దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు. అనేకమైనటువంటి పరిస్థితుల్లో ఈ లోకంలో శ్రమలు వస్తున్నాయి, కష్టములు వస్తున్నాయి.
బాధ కలుగుతుంది అని మనం అనుకోవచ్చు. ప్రభా నాకు ఈ శ్రమ రాకుండా చేయి, ఈ బాధ రాకుండా చేయి అని మనం అడగవచ్చు. కానీ దేవుడు శ్రమ రాకుండా చేయడు. కానీ శ్రమలు వస్తూ ఉంటాయి, కానీ వాటిలో ధైర్యంగా నిలబడేటువంటి శక్తి, బలాన్ని దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు, దేవుడు మరి నేను వారి ఎడల జాలి పడుదును, నేను వారి ఎడల జాలి పడుదును. ఆయన జాలి కలిగినటువంటి దేవుడు. చూసారా, ఆయన దయగలిగినటువంటి దేవుడు. ప్రజల మీద ఆనాడు యూదావారి మీద, ఇశ్రాయేలు వారి మీద నేను జాలి పడతానని చెప్పిన దేవుడు మన ఎడల కూడా తన జాలిని కలిగి మనలను రక్షించి, దేవుడు మనల్ని దర్శించి మనకు గొప్ప రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించి మనల్ని కూడా సమకూర్చిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు మనకు రక్షణ అనుగ్రహించటమే కాదు, మనలను బలపరచటమే కాదు, మన ఎడల ఆయన జాలిని కలిగిన వాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకు ఆ విధంగా ఇంకా రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించి ఆయన మేలు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభా, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, మీరు రక్షించే దేవుడు, అలాగే తండ్రి మరి జాలి చూపించే దేవుడు. ఆనాడు మా పితరులు నాయన ఇజ్రాయేలీల పక్షముగా మీరు ఎట్లా జాలి చూపించారో ప్రభా, మా ఎడలు కూడా నాయన ఆ విధంగా జాలి, దయ, మీ రక్షణ మీరు కనబరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన, మమ్మలను కనికరించుము, దయ చూపించుము. లోకంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ప్రభా నాయన సమస్యల నుంచి మమ్మల్ని కాపాడండి, తప్పించండి ప్రభా, సహాయం చేయండి. ప్రార్థనాంశాలు ఉన్నాయి నాయన. మరి నాయన Sandeep Kumar MBBS first year చదువుతున్నాడు ప్రభా. ఇంటర్నల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎగ్జామ్స్ బాగా రాయడానికి సహాయం చేయండి. అలాగే BSc నాయన సెకండ్ ఇయర్ నాయన మరి పాప చదువుతుంది ప్రభా, జ్ఞాపకం చేసుకోండి, రక్షణ అనుగ్రహించండి, ఎగ్జామ్స్ బాగా రాయడానికి సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ప్రభా దేవా నాయన కనికరము చూపించయ్యా, దయ చూపించండి తండ్రి. నాయన పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవా, సంపూర్ణమైనటువంటి రక్షణ అనుగ్రహించండి. అలాగే వర్షిత, దీక్షిత నాయన వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా, వారి చదువుల్లో మీరు తోడుగా ఉండండి, మంచి జ్ఞానం దయచేయండి ప్రభా, సహాయం చేయ. అలాగే తండ్రి మరి నాయన Hepsiba సహోదరుని బట్టి మీకు వందనాలు ప్రభా. ఐసీయూ నుంచి నాయన మరి జనరల్ వార్డు తీసుకురావడానికి మీరెంతో సహాయపడుతూ వచ్చారు. మీకు వందనాలు. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. సైమన్ పీటర్ సహోదరుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి తను చేస్తున్నటువంటి కార్పెంట్ వర్క్ను మీరే దీవించండి, ఆశీర్వదించండి. తను కలిగి ఉన్నటువంటి నాయన ఆర్థిక సమస్యలన్నిటి నుంచి మీరే విడిపించండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రభా దేవ ఎర్రమ్మ సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా తనకు నాయన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేయండి. కీమోథెరపీ నాయన ట్రీట్మెంట్ జరుగుతుండగా దేవా కరుణించయ్యా, కరుణించండి నాయన. తన శరీరాన్ని నాయన సంపూర్ణంగా మీరే తాకండి, స్వస్థపరచండి. అలాగే శారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా కరుణించు నాయన. మరి తన తల్లిదండ్రులిద్దరికి ప్రభా మరి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. తన కుటుంబం సమస్యలను మీరే పరిష్కరించండి. అలాగే సహోదరికి ప్రభా మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభా, సహాయం చేయండి ఆయన. అంతేకాదు మరి వాళ్ళ సొంత ఊర్లో ప్రభా మరి ఇల్లు ఉంది, అది ప్రభా మరి అమ్మాలని వారు ఆశపడుతున్నారు. మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి దేవా, కృప చూపించండి. వారి పక్షంగా మేలు చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవా ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. మీ కాపుదల భద్రతలో ఉంచండి. పనిపాట్లలో తోడుగా ఉండండి, ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో ఘనమైన పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.